డీసీ కామిక్స్ నుంచి వచ్చిన అద్భుతమైన American super hero character Superman. D C Studios నిర్మించిన ఈ సినిమాకు జేమ్స్ గన్ దర్శకత్వం వహించారు. సూపర్ మ్యాన్ సిరీస్లో ఇవి రెండో రీబూట్ చిత్రం. సూపర్ మ్యాన్గా డేవిడ్ కోరెన్స్వెట్ నటించారు. ఈ చిత్రంలో రాచెల్ బ్రోస్నన్, నికోలాస్ హాల్ట్, ఈడీ గాథేజీ, ఆంథోనీ కారిగన్, నాథన్ ఫిలియన్ తదితరులు నటించారు. ఈ సినిమాకు Henry Braham cinematography, William High, Craig Albert editing, John Murphy music అందించారు. ఈ సినిమాకు అమెరికాతో పాటు పలు దేశాల్లో జూలై పదకొండవ తేదీన రిలీజైంది. అయితే ఈ సినిమాకు ఘాటు సన్నివేశాలపై సెన్సార్ బోర్డు కత్తెర వేయడంపై నెటిజన్లు, సినీ వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఆ కామెంట్స్ వివరాల్లోకి వెళ్తే, Hollywood star hero Brad Pitt రూపొందించిన ఈ సినిమాకు భారతీయ భాషల్లో డబ్ అయిన వెర్షన్పై సెన్సార్.